ఈరోజు జరుగుతున్నటువంటి శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అవ్వ జాతర తొంభై మూడవ వెండి రథోత్సవం సందర్భంగా ఆదోని ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు, నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఇప్పటిదాకా బాగానే జరిగిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ జరగబోయే రథోత్సవం చాలా ఇంపార్టెంట్. ఈ రథోత్సవంలో ముఖ్యంగా ఎక్కువ మంది ఒక్కసారిగా క్లబ్ కావడంతో కొద్దిగా రద్దీగా ఎక్కువ ఉంటుంది. సో ఈ రద్దీగా మనిషి మనిషి దగ్గర ఉండే సందర్భంలో కొన్ని లేడీస్ అనవసరంగా స్థాయికి మించి వాళ్ళు ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకొని రావడం జరుగుతూ ఉంది. అవి ఎక్కువ నగలు, గోల్డ్ రిలేటెడ్గా ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకొని వచ్చి ఆ తోపులాట కావచ్చు, ఆ రద్దీ ప్రదేశంలో కొన్ని సందర్భాల్లో మిస్ప్లేస్ అయ్యే అవకాశం ఉంది, జారిపడే అవకాశం ఉంది. కొందరికి పిక్ ప్యాకెటర్స్కి, బ్యాగ్ లిఫ్టర్స్కి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో సాధ్యమైనంత వరకు ఎక్కువ ఆర్నమెంట్స్ వేసుకోకుండా రండి. అట్లనే పోలీసు మీరేం చేస్తున్నట్టు అని మీరు క్వశ్చన్ చేయొచ్చు. మా బాధ్యతగా మేము మా ఉన్నతాధికారులు ఎస్పీ గారు, డిఎస్పీ గారు పర్యవేక్షణలో బందోబస్తు దగ్గర దగ్గర మూడు వందల ఇరవై మంది స్టాఫ్ని, అధికారులు ఎనిమిది మంది సిఐలు, పన్నెండు మంది ఎస్ఐలు వేసుకోవడం జరిగింది. మాది పోలీస్ పరంగా మేము పటిష్ట బందోబస్తు మేము ఉన్నాము. అయితే మీకెందుకు మేము ఈ ముందు జాగ్రత్తలు చెప్తున్నామంటే, గోల్డ్ గీల్డ్ ఆర్నమెంట్స్ ఏదైనా పోయినాక సఫర్ అయ్యేది అల్టిమేట్గా మీరే. అఫ్ కోర్స్ మేము మళ్ళీ తర్వాత రికవర్ చేసేస్తాం. బట్ ఈ మధ్య కాలంలో ఆయంత పీరియడ్లో మీరు సఫర్ అవుతారు కనుక మీరు అనవసరంగా స్థాయికి మించి గోల్డ్ తీసుకురావద్దండి. చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు రథోత్సవానికి చాలా జాగ్రత్త. సంఖలో చిన్నపిల్లల్ని పెట్టుకుని రథోత్సవం దగ్గర తొక్కిసలాట జరిగే ప్రదేశంలో కూడా చిన్నపిల్లల తల్లులు ఉంటున్నారు. దయచేసి ఇటువంటి వాళ్ళు తేరుకు దూరంగా ఉండి వీక్షించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా జాతరలో సౌండ్ పొల్యూషన్ చేయకుండా మార్నింగ్ డిఎస్పీ గారు కూడా వార్న్ చేయడం జరిగింది. సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ పీకలు వదులుతూ గట్టిగా సౌండ్స్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా మేము స్ట్రాంగ్గా చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో న్యూసెన్స్ చేయకూడదు. ఒకవేళ చేసిన ఏరియాలో న్యూసెన్స్ కేసులు కడతాం. ఎవరైనా దొంగలు, పిక్ ప్యాకెటర్స్ ఎవరైనా అనుమానితులు ఉన్నా కూడా మాకు అప్పచెప్తే మేము మేము వాళ్ళని కంట్రోల్ చేస్తాము. మన ఉద్దేశం ఏమంటే ఈరోజు ఇంత పెద్ద జాతర, దగ్గరగా వన్ ల్యాక్ నుండి one lakh twenty people gather అయ్యే జాతర, ఈ జాతరలో ఎలాంటి అంటువాట్స్ ఇన్సిడెంట్ జరగకూడదు అనేది మా యొక్క ఉద్దేశం, మా అధికారుల ఉద్దేశం కూడా అదే. సో మీరందరూ ప్రజలందరూ మాకు సహకరించి మీరు స్వీయ రక్షణలో ఉంటూ మీరు మీకు మీరు భద్రత భద్రత నియమాలను పాటిస్తూ సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. మా పరంగా మేము అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ శ్రీరామ్, వన్ టౌన్ ఇన్స్పెక్టర్. ఎక్కువ బందోబస్తు చేసుకోవడం జరిగింది.
అవ్వ అంటేనే ఒక జ్యోతి, మన ఆదోనికే జ్యోతి. ఆదోని అంటేనే అదృష్టం, అవ్వ అంటేనే అదృష్టం. ఈ యొక్క కాంబినేషన్లో మన ఆదోని వెలుగుతా ఉంది.
తొంభై మూడవ రథోత్సవము పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజు జాతర ఉత్సవం జరుగుతుంది. ఆ ఆ సందర్భంన తమరందరూ వచ్చి దర్శించుకొని రథోత్సవంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విన్నపించుకుంటున్నాము.
మీ పేరే?
నా పేరు Rachoti Sudhakar Shetty, brother of Veeranna Shetty and Ramaiah.
ఈసారి అమ్మకి ఏమైనా స్పెషల్ ఉందా?
ఒక ఏళ్ళ కిందట ఒ- ఒక ఆర్చ్ కట్టించారు మన గుడి డబ్బులతోనే. ఇప్పుడు కూడా గుడి డబ్బులతోనే ఒక కిరీటం చేశారు. ఒక కిలో మూడు వందల గ్రాములు బంగారు కిరీటము. అది ఆ, పంతొమ్మిది రథోత్సవం దినంన, అంటే ఆరాధన టైంలో ఆయమ్మకు ఆ, ధరి ధరిస్తారు. ధరించిన తర్వాత అందరూ దర్శించుకొని, ఆ, ధరించుకొని త- ఆశీర్వదించారు.